హాయ్, హలో, నమస్తే. నేను మీ Yadadri.Ammayiని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి bheja fry అండి. ఈ bheja fryని తొందరగా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి.
ఇప్పుడు 2 ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి అండి. ఆనియన్స్ని చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2-3 పచ్చిమిర్చి, ఇందులో కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక్క 2 నిమిషాలు ఇలా తిప్పుకోవాలండి గరిటని. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక లో ఫ్లేమ్లో పెట్టి ఈ పేస్ట్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు, 1 స్పూను కారము. ఈ పేస్ట్ మొత్తం మంచిగా కలిసేంత వరకు కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను లో ఫ్లేమ్లో పెట్టే ఇంతవరకు ఈ వీటిని ఫ్రై చేసుకున్నాను. హైలో అస్సలు పెట్టొద్దండి. చూడండి, ఇప్పుడు ఈ ఆనియన్స్ మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు ఉప్పు వేసి ఈ బ్రెయిన్ని మంచిగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేయగానే అస్సలు కలపకూడదండి, ఒక 5 నిమిషాలు అలానే ఉంచాలి, కలపకూడదు. దీని మీద ఈ విధంగా మసాలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు bheja fryని నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. చూడండి, మూత అస్సలు పెట్టుకోవద్దు. రెండు వైపులా కాలింది కదా. ఇప్పుడు చిన్నగా ఈ విధంగా పీసులు చేసుకోవాలి లైట్గా. ఫైనల్గా కొంచెం నిమ్మరసాన్ని ఈ విధంగా వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, గరం మసాలా, ఒక్క 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అండి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, bheja fry ఎంతో టేస్టీగా ఉండే తొందరగా అయిపోయే ఈ bheja fryని ఈ విధంగా చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.